మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నేటి నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. మొదటి విడతలో భాగంగా మందమర్రి, కోటిపల్లి సెగ్మెంట్ల నామినేషన్లకు అధికారులు ఏర్పాట్లు చేశారు. నేటి నుంచి ఈ నెల పదకొండవ తేదీ వరకు అధికారులు నామినేషన్లను స్వీకరిస్తారు.
క్లస్టర్ వారీగా పది క్లస్టర్లు ఉంటే పది క్లస్టర్లు తీసుకుంటారు.
ఇప్పుడు ఈ సార్ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
చెన్నూరు నియోజకవర్గం లోపల కోటపల్లి మండలం లోపల మొదటి విడత లోపల ఎలక్షన్స్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్టార్ట్ కాబోతున్నాయి. నోటిఫికేషన్ అనేటువంటిది ఇవాళ విడుదల చేయడం జరిగింది. నేను ఒక ఆర్ఓ కోటపల్లి మండలం లోపల నా కింద మూడు ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. ఒకటి కొండంపేట, కొండంపేట అనేటువంటిది మనకు అన్రిజర్వ్డ్ మెన్ are ఉమెన్కు కేటాయించడం జరిగింది. తర్వాత ఇందు లోపల మనకు మల్లంపేట, కొండంపేట, బొప్పారం తర్వాత వస్తూ ఉంటాయి. తర్వాత షెట్పల్లి కూడా ఎంపీటీసీకి ఈ కౌంటర్ వన్ కోటపల్లి లోపల నామినేషన్ ప్రక్రియ అనేటువంటి స్టార్ట్ చేసుకున్నాం. ఇది బీసీ ఉమెన్కు రిజర్వ్ చేయబడ్డది. తర్వాత కోటపల్లి లోపల ఎస్టీ మెనార్ ఉమెన్కు కేటాయించడం జరిగింది. ఇవి మన ఎంపీటీసీ ఎలక్షన్ లోపల. తర్వాత ఎంపీటీసీకి పోటీ చేసేటువంటి ఒక అభ్యర్థి తప్పనిసరిగా ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి, ఆ మండల్ ఓటర్ అయి ఉండాలి, ప్రపోజల్ మాత్రం తప్పనిసరిగా ఆ ఎంపీటీసీ స్థానం లోపల ఓటర్ అయి ఉండాలి.
ప్లస్ కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఉండాలి.